హాయ్ అండి, ఈరోజు వీడియోలో శారీ తోటి లాంగ్ ఫ్రాక్ కటింగ్ స్టిచ్చింగ్ చూపిస్తాను. అయితే కస్టమరు పైన పాటు చూపించొద్దని చెప్పారు, కిందదే అంటే వాళ్ళకి కొంచెం హెవీ చెస్ట్ అనమాట. సో అందుకని కింద చూసారా ఎంత ఈక్వల్గా వచ్చేసిందో, అలా ఈక్వల్గా వస్తుందండి. ఇది మొత్తం కూడా శారీ అనమాట. పైన వచ్చేసి బ్లౌజ్ పీసు ఫుల్ గేరా వచ్చింది, ఒక అతుకు కూడా పడలేదు, ఎందుకంటే మొత్తం శారీ అంతా వాడుతున్నాం కదా. బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి బాడీ పార్ట్కి వాడాము. చూడండి, చాలా సింపుల్గా ఉంటుందండి. 40 సైజ్ అనమాట, హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి. కింద అయితే ఎంత ఈక్వల్గా వస్తుందంటే మన కొత్త వాళ్ళు, ముఖ్యంగా కొత్త వారు, నేను కూడా కొత్తలో చాలా ఇబ్బంది పడ్డానండి కింద ఈక్వల్గా రాక. సో దానికోసం మంచి టిప్ అయితే చెప్తాను. ఇప్పుడు మీరు వీడియోలో చూసారు కదా కింద ఎంత ఈక్వల్గా వచ్చిందో, కావాలంటే వెనక్కి వెళ్ళి చెక్ చేయండి. మంచిగా మనం అసలు ఎలాంటి టచ్ కూడా చేయక్కర్లేదండి. కుట్టిన తర్వాత కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. హ్యాండ్కి చిన్న ఫ్రిల్స్ పెట్టాను, చూడండి ఎంత ఈక్వల్గా వచ్చింది చూసారా. కింద పీకో చేయాలి, చూడండి ఎంత బాగుందో. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రిల్స్ పెట్టాను, పైపింగ్ వేసి ఫ్రిల్స్ పెట్టాను. వెనకాల వచ్చేసి కొంచెం సింపుల్ డిజైన్ అనమాట, డ్రాప్ కాకుండా కొంచెం వెరైటీగా. హెవీ సైజు, హెవీ చెస్ట్ చూడండి, చూసారు ఎంత బాగుందో. ఫుల్ గేరా, ఇంకా నేను పట్టుకుంటాను కూడా నాకు ప్లేస్ లేదండి, అంత ఫుల్ గేరా వచ్చింది. చాలా బాగుంది లుక్ అనేది. వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూస్తే ఇంతే అందమైన ఫ్రాక్ అనేది మీకు రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో ఇప్పుడు వచ్చేసి నేను బాడీ పార్ట్ కోసము లైనింగ్ని తీసుకున్నాను, కాటన్ లైనింగ్ని. అయితే ఇది వచ్చేసి మనకి 1 మీటర్ అండి, కానీ 1 మీటర్ సరిపోలేదు వీళ్ళకి. మళ్ళీ ఇంకొక పావు మీటర్ అయితే హ్యాండ్ కోసం తీసుకున్నాను. హ్యాండ్ రెడ్ కలర్లో ఇస్తున్నాను కాబట్టి శారీలోంచి కట్ చేసిన ప్లెయిన్ క్లాత్ ఉంది. అంటే పళ్ళు వైపు ఎక్కువ బార్డర్స్ వచ్చాయి, మనకి కట్టు చెంగు వైపుకు ప్లెయిన్ వచ్చింది. ఆ ప్లెయిన్ క్లాత్ నేను హ్యాండ్ కింద వాడుతున్నాను కాబట్టి ఇంకొక పావు మీటర్ ఎక్స్ట్రా తీసుకున్నాను. మొత్తానికి 1 మీటర్ మీద పావు మీటర్ అయితే బాడీ పార్ట్కి సరిపోయింది. కింద బాటమ్ పార్ట్ కోసం 4 మీటర్స్ పాలిస్టర్ క్లాత్ని తీసుకున్నాను. 4 మీటర్స్ పాలిస్టర్ క్లాత్ తీసుకున్నాను. ఇప్పుడు నేను హ్యాండ్ కట్ చేస్తున్నానండి. అతుకులు పడకుండా కొంచెం ఎక్కువ ఉండేటట్టు చూసుకుంటున్నాను. 4 ఫోల్డింగ్స్ అయితే చేసేసాను హ్యాండ్ కోసం. స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసుకోండి, షోల్డర్ దగ్గర ఖర్చు కోసం ఇంకొక మార్కింగ్. సో వీళ్ళకి బాడీ మెజర్మెంట్స్ అయితే తీసుకున్నానండి. హ్యాండ్ హైట్ వచ్చేసి నాకు మొత్తానికి 10.5 ఇంచులు వచ్చింది. అయితే నేను ఫ్రిల్స్ పెడతాను కదా, అందుకని 9.5 ఇంచులు అయితే మార్కింగ్ వేసుకున్నాను. ఓకేనా. నాకు మొత్తానికి ఆర్మ్ లూజ్ వచ్చేసి 8.75 వచ్చింది. దీంట్లో చంక డౌన్ కోసం 3.25 తీసుకున్నాను. ఎందుకంటే మన మెథడ్ ప్రకారం 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే 3.25 తీసుకోవాలి కదా, అంతే. హ్యాండ్ లూజ్ వచ్చేసి 7 ఇంచులు, ఆర్మ్ లూజ్ కూడా 8.35, పాతక్కువ 9కి మార్కింగ్ వేసేసుకుని ఇలా నీట్గా కర్వ్ అనేది తీసేసుకోవాలన్నమాట. ఇలా ముందైతే మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు, అయితే 2 ఇంచులు ఇక్కడ సరిపోలేదని చెప్పేసి మళ్ళీ ముందుకు జరుపుతున్నాను, ఎందుకంటే నాకు అతుకులు ఎక్కువ లేకుండా.
అతుకులు అనేవి ఎక్కువ లేకుండా నేనైతే క్లాత్ అడ్జస్ట్మెంట్ అయితే చేస్తున్నానండి. నా దగ్గర క్లాత్ ఉంది అందుకుని, మీ దగ్గర లేకపోతే మాత్రం అతుకులు వేయండి, ప్రాబ్లం లేదు. ఇప్పుడు షోల్డర్ దగ్గర 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకుని ముందైతే ఇక్కడ స్ట్రైట్గా 7 ఇంచులకి మార్కింగ్ వేసుకుందాం. అదేవిధంగా పాతకు 9 ఇంచులకి ఇక్కడ మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు ఇలా క్రాస్గా లైన్ వేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. వీళ్ళకి ఆర్మ్ లూజ్ తక్కువ ఉంది, హ్యాండ్ లూజ్ ఎక్కువ ఉంది, హెవీ చెస్ట్ అనమాట. ఇక్కడ 1 ఇంచ్కి షోల్డర్ దగ్గర 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకుని హ్యాండ్ కర్వ్ సింపుల్గా ఇలా తీసేసుకోండి. తర్వాత వచ్చేసి ఈ 1 ఇంచ్కి ఆర్మ్ లూజ్కి మిడిల్లో 3/4 ఇంచు లోతు అనేది తీసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే నీట్గా కర్వ్ తీసేసుకోండి. ఈ 1 ఇంచ్కి ఆర్మ్ లూజ్కి మిడిల్లో ఒక మార్కింగ్ వేసుకుని అక్కడ 3/4 ఇంచు లోతు తీసుకోవాలి. ఈ లోతు అనేది ఇలాగ డౌన్ చేసుకుంటూ ఈ ఆర్మ్ లూజ్ దగ్గర 1 ఇంచు ముందు నుంచే డౌన్ అయిపోవాలి. అప్పుడు ఇక్కడ ముడతలు రావు చంక దగ్గర, 1 ఇంచు ముందు నుంచే డౌన్ అయిపోవాలన్నమాట. చూసారా? తర్వాత మనకి ఫ్రిల్స్ వస్తాయండి. ఫ్రిల్స్ కోసం 1 ఇంచు తక్కువ చేసి నేను హైట్కి మార్కింగ్ వేసుకున్నాను. మొత్తం రెడీ అయిన తర్వాత హ్యాండ్ హైట్, వాళ్ళు అడిగిన హ్యాండ్ హైట్ అయితే వస్తుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదేవిధంగా కటింగ్ చేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయాలి. మిడిల్లో ఒక టక్ ఇచ్చేసేయండి. ఈ ఆర్మ్ లూజ్ దగ్గర ఒక టక్, ఈ షోల్డర్ దగ్గర ఒక టక్, 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు తీసేసుకోండి. ఇలాగా ఇలా లోతు అనేది తీసేసుకోండి. ఇలాగ ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేస్తాను. తర్వాత వచ్చేసి బాడీ పార్ట్, ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్టు, బ్యాక్ వచ్చేసి మనకి డ్రాప్ అనమాట విత్ థ్రెడ్స్ తోటి. So blue colour body part ఉంది, హ్యాండ్కి ఏమో రెడ్ కలర్ వేస్తున్నాం కాబట్టి రెడ్ కలర్ క్లాత్ తీసుకున్నాను. ఇది వచ్చేసి బ్లూ కలరు 1 మీటర్ అండి. 1 మీటర్ కాబట్టి మనం ఫస్ట్ వచ్చేసి ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. రెండిట్లకి ఫోల్డింగ్ అనేది మన వైపుకే ఉండాలి, ఓపెన్ ఏమి ఉండదు. ఇది ఫ్రాక్ కదా, అందుకని క్లాత్ ఎక్కువ పడుతుంది అనమాట. ఫస్ట్ వచ్చేసి ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు ఎల్ స్కేల్ సహాయంతో ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. తర్వాత వచ్చేసి మనకి 15.5 వచ్చిందండి బాడీ పార్ట్ అనేది. ఇలా స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసేసుకోండి ఎగస్ట్రా ఖర్చు కోసం. కింద మనకి ఫ్రాక్ జాయిన్ చేయడానికి ఖర్చు కావాలి కదా, దానికోసం. హైట్ వచ్చేసి 15.5, ఎక్కడైతే మన గీత ఉందో ఆ గీత దగ్గర నుంచి 15.5కి ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలా 15.5కి ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు, షోల్డర్స్ జాయిన్ చేసుకోవాలి కదా దానికోసం. ఇలా నీట్గా తర్వాత వచ్చేసి చెస్ట్ లూజు. వీళ్ళకి చెస్ట్ లూజ్ వచ్చేసి 38 అండి. అంటే 9.5 దాకా తీసుకోవచ్చు. ఎందుకంటే ఇది మొత్తం కూడా బ్లౌజ్ కాదు కదా, కొంచెం ఫ్రీగా ఉండాలి కాబట్టి మనం 9.5 వరకు తీసుకోవచ్చు. చూపిస్తాను చూడండి, 38 వచ్చింది. 38లో నాలుగో భాగాన్ని ఒకసారి చూపిస్తాను. ప్రతిది కూడా కొంచెం లూజ్గానే మార్కింగ్ వేసుకోవాలండి. బ్లౌజ్కి మాత్రమే కరెక్ట్గా ఉండాలి, ఫ్రాక్కి అవసరం లేదు. 9.25 దాకా వచ్చింది కదా, 9.5 తీసేసుకోవచ్చు మనం చెస్ట్ లూజ్ అనేది. నేనైతే 9.5 తీసేసుకుంటున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులైనా 1.5 ఇంచులైనా పర్లేదు. ఇక్కడ కూడా అంతే. కానీ వీళ్ళకి చెస్ట్ లూజు 38 వచ్చింది కదా, నడుము లూజు మాత్రం 40 వచ్చిందండి వీళ్ళకి. అంటే కొంచెం పొట్ట కూడా ఉంది, అందుకు 40 ఇంచులు వచ్చింది. నడుము లూజు తక్కువ ఉన్నప్పుడు మనం మార్కింగ్ అనేది ఎలా వేసుకోవాలి, ఎక్కువ ఉన్నప్పుడు ఎలా వేసుకోవాలో చెప్తాను. ఇక్కడ కూడా అంతే, ఎగస్ట్రా ఖర్చు కోసం 1.5 2 ఇంచులు ఎగస్ట్రా తీసేసుకోండి. అయితే ఇది వచ్చేసి బోట్ నెక్ బ్లౌజ్ కదా, ఫుల్ షోల్డర్ వచ్చేసి వీళ్ళకి ఫుల్ షోల్డర్ వచ్చేసి 16 ఇంచులు ఉందండి. సో దానికోసం ఇక్కడ 8 ఇంచెస్ ఒక మార్కింగ్ వేసుకున్నాను. చంక డౌన్ కూడా 8 ఇంచెస్కి మార్కింగ్ వేసుకుంటాను. మళ్ళీ చెక్ చేస్తాను చంక డౌన్ అనేది మ్యాచ్ అయిందో లేదో. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా 8 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. చెస్ట్ లూజ్కి మనకి ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ అయింది అనుకోండి, ఫిట్టింగ్ బాగా వస్తుంది అనమాట. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇక్కడ కూడా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. తర్వాత కర్వ్ స్కేల్ తీసేసుకొని ఈ ఎల్ షేప్ వచ్చిన చోట టచ్ అయిన చోట ఇలా నీట్గా కర్వ్ తీసేసుకుంటే మనకి ముడతలు రావన్నమాట. ఇక్కడ కూడా నీట్గా షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని చెక్ చేసుకోండి 8.75 వచ్చిందో లేదో చూడండి. నేనైతే గీత కింద నుంచి చెక్ చేస్తాను. ఇలాగా నాకైతే 8.5 వచ్చింది, కొంచెం కొంచెం ఎక్కువ వచ్చిందండి, ప్రాబ్లం లేదు. మనం చెప్పాను కదా ఫ్రీ సైజ్ అని, సో కాబట్టి నేను వదిలేస్తాను. కొంచెం చెస్ట్ దగ్గర లూజ్ వస్తుంది, ప్రాబ్లం లేదు. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఎంత కావాలి నేనైతే 2.5 ఇంచులు తీసుకుంటున్నానండి చిన్న షోల్డరు. మిగతాదంతా నేను నెక్కి వదిలేసాను. నెక్ డౌన్ వచ్చేసి నేనైతే ఒక 4 ఇంచులు తీసుకుంటున్నాను. అంతకంటే ఎక్కువ ఉంటే బోర్డ్ షేప్ రాదు. 4 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. పాతొక 4 ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఒక 1 ఇంచ్ వదిలేయండి. ఇక్కడ షేప్ ఇలా రావాలన్నమాట. ఇక్కడ 1 ఇంచ్ వదిలేసుకుని డీప్ అనేది నేను తక్కువ ఇచ్చుకుంటున్నాను, ఎందుకంటే లోపల వాళ్ళు పెట్టుకోట వేసుకుంటారంట, డ్రెస్ పెట్టుకోట, అందుకుని. విడ్త్ వచ్చేసి 4 ఇంచులు తీసుకుంటున్నాను. వీళ్ళు పర్సనాలిటీ ఉన్నారు కాబట్టి కొద్దిగా విడ్త్ ఉంటేనే బాగుంటుంది. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా షేప్ ఇచ్చేసేయండి లైట్గా, కొంచెం డిఫరెంట్ షేప్, ఎప్పుడు డ్రాప్లా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలాగా.
చూడండి. సో ఇప్పుడు వచ్చేసి నడుము లూజు 10 ఇంచులండి. చూసారా చెస్ట్ లూజ్కి నడుము లూజ్కి ఎంత డిఫరెంట్ ఉందో. ఇలాంటప్పుడు మనం ఖర్చులు ఎక్కువ పెట్టుకోవాలన్నమాట. చెస్ట్ లూజ్ కాకుండా చెస్ట్ లూజ్కి ఎంత ఉందో అంత కాకుండా కొంచెం ఎక్కువ తీసుకోవాలి. దీన్ని సగానికి ఫోల్డ్ చేశాను. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. యాక్చువల్గా 11 ఇంచెస్ రావాలి, ఎందుకంటే మనం డాట్కి 1 ఇంచ్ యాడ్ చేస్తాం కదా, అందుకని కొంచెం ఎక్కువ పెట్టుకుని కట్ చేస్తానులేండి నేను. ఇక్కడ మనం ఒక 10 ఇంచులు 10.5 అలా పెట్టేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక 1.5 ఇంచులు 2 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. నాకు పెద్దగా ప్రాబ్లం లేదు దీనికోసం అయితే, డాట్ కోసం. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుందాం. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మీరు బాగా అబ్జర్వ్ చేయండి, నెక్ కట్ చేయకండి. మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత నెక్ కట్ చేద్దాం. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా నెక్ కాకుండా మిగతాదంతా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా ఇక్కడ కూడా ఇలా కట్ చేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టేసుకోండి. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే అయిపోయింది. ఇది వచ్చేసి మళ్ళీ ఫ్రంట్ ఫోల్డింగ్ ఉండాలి, మన వైపుకి ఫోల్డింగే ఉండాలి, ఎందుకంటే ఇది లాంగ్ ఫ్రాక్ కదా, అందుకుని క్లాత్ ఎక్కువ పడుతుంది. సో ఎలాగైతే మార్కింగ్ వేసామో బ్యాక్ పార్ట్ సేమ్ అదే విధంగా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇక్కడంతా కూడా కొద్దిగా నెక్ దింపుకుందామండి. బ్యాక్ పైకున్నా పర్లేదు కానీ ఫ్రంట్ పైకుంటే బాగోదు, కొంచెం దింపుకుందాం. ఇక్కడ 1 ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. ఇది వచ్చేసి ప్రిన్సెస్ కట్ కదా, కింద కూడా 1 ఇంచ్ ఎగస్ట్రా తీసుకోవాలి. హెవీ చెస్ట్ కదా మనకి, లేకపోతే ఫ్రంట్ పార్ట్ అనేది పైకి లేచిపోయినట్టు వస్తుంది అనమాట. చూపిస్తాను చూడండి పిక్లో. నేను 1 ఇంచు, హాఫ్ ఇంచు కూడా కాదు, 1 ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఇక్కడ మా ఫ్రంట్ పార్ట్ ఎత్తినట్టు రాదనమాట, హెవీ చెస్ట్ వల్ల పైకి ఎత్తేసినట్టు వస్తుంది, అలా రాదు. చూడండి ఇలా ఉండాలండి, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం ఇక్కడ 3 చోట్ల మార్కింగ్ వేసేసుకుని ఇక్కడ లోతు వస్తుంది అనమాట. కరువు తిరిగిన చోట లోతు వస్తుంది మనకి బోట్ నెక్కి. షోల్డర్కి కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఇది వచ్చేసి మనకి నడుము లూజు 40 ఇంచులు, అదేవిధంగా 38 సైజు కాబట్టి మనం ఫస్ట్ అయితే నెక్ డౌను నేను కొంచెం ఎక్కువే తీసుకున్నాను, 4.25 వరకు తీసుకున్నాను, ఒక పావు ఇంచు ఎగస్ట్రా. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి, ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇలాగా షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి అక్కడ నుంచి మనం షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుందాము. వదిలేసుకుని అక్కడ నుంచి మనం 10.5 తీసుకోవచ్చు, 11 ఇంచులైనా తీసుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళకి హెవీ చెస్ట్ కదా. నేనైతే ఒక 11 ఇంచుల వరకు అయితే తీసుకుంటున్నానండి. 10.5 తీసుకున్నా కూడా సెట్ అయిపోతుంది.
కానీ హెవీ చెస్ట్ వల్ల మనకి ఫిట్టింగ్ బాగా రావడానికి 11 ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి 3.5 తీసుకోండి. 3.5 పాతక్కువ 4, అంతకంటే ఎక్కువ ఉండదు. 40+ సైజు వాళ్ళకి పాతకు 4 అయితే తీసుకుంటాము. వీళ్ళకి 3.5 తీసుకున్నా పర్లేదు. ఇక్కడ 2 ఇంచులు తీసుకోవాలి, హెవీ చెస్ట్ కదా అందుకుని. ఇక్కడ కింద 3.5 తీసుకున్నాం కదా, పైన 4 ఇంచులు తీసుకోవాలి, హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలండి. తర్వాత ఇలాగా స్ట్రైట్గా వేసుకుని ఇలా కరువు షేప్ ఇచ్చేయాలి. అదేవిధంగా ఇలా షేప్ ఇచ్చేసేయాలి, అంతే. చాలా ఈజీ ప్రిన్సెస్ కట్ అనేది. ఓకేనా, అర్థమైంది కదా. ఇక్కడ ఒక 3/4 ఇంచు లోతు తీసుకోవాలండి, హాఫ్ ఇంచ్ కాదు, 3/4 ఇంచు లోతు తీసుకుంటే మీకు ఫ్రంట్ పార్ట్లో ముడతలు రాకుండా ఉంటాయి. ఇలా కలిపేసుకోండి. నేను ప్రిన్సెస్ కట్ కట్ చేసేటప్పుడు కట్ చేయనండి. ఒరిజినల్ క్లాత్ జాయింట్ అయిపోయిన తర్వాత ఈ మార్కింగ్ ఎలా ఉందో, ప్రిన్సెస్ కట్ మార్కింగ్ ఎలా ఉందో సేమ్ అలాగే కుట్టుకుని అప్పుడు కట్ చేస్తాను. పైన దానిపైనుంచి లైన్ వేస్తే చూపిస్తాను స్టిచ్చింగ్ వీడియోలో. చాలా బాగుంటుంది టిప్ అనేది, మనకి ఎక్కడా కన్ఫ్యూజ్ అవ్వదు, చాలా సింపుల్గా ఉంటుంది. ఇలా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. 1 ఇంచ్ ఖచ్చితంగా ఎక్కువ ఇవ్వడం వల్ల వాళ్ళకి ఫిట్టింగ్ అనేది బాగుంటుంది, హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ప్రిన్సెస్ కట్కి. సో ఇక్కడ చిన్న టక్స్ ఇచ్చేసుకోండి, కట్ చేయకండి. అడుగు భాగంలో కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఇది అయిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇది వచ్చేసి హ్యాండ్స్. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేద్దాం. సో ఇది వచ్చేసి మనకి పికాక్స్ వచ్చినాయి కాబట్టి స్టాండింగ్ లైన్లోనే ఉండాలి. దీన్ని ఇలా పెట్టేసుకుని ఇక్కడ నెక్ కట్ చేసుకుందాం. ఇప్పుడు కట్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇప్పుడు కట్ చేసుకుంటే వల్ల మనకి ఏం ప్రాబ్లం ఉండదు. తర్వాత వచ్చేసి నెక్ గమ్ముతో జాయిన్ చేసేసుకోండి, లేకపోతే తిప్పేస్తే సరిపోతుంది, ఏదైనా పర్లేదు. ఇలా నీట్గా. తర్వాత వచ్చేసి ఈ పీకాక్స్ కూడా స్టాండింగ్ పొజిషన్లో ఉండాలి, అందుకని చెప్పేసి అలాగే పెట్టేసి ఇలాగా సైడ్కి ఏమైనా జాయింట్లు పడితే చూసుకోవచ్చు. నాకైతే పడలేదండి, నేను కట్ చేసేటప్పుడు అనుకున్నాను అనమాట సైడ్కి జాయింట్లు పడతాయేమో అని, కానీ పడలేదు. ఇలా నీట్గా పెట్టేసుకుని కట్ చేసుకోవాలి. చూడండి ఇలాగా. ఈ నెక్ దగ్గర కూడా అంతే, అందుకనే క్లాత్ ఎక్కువ పడుతుంది. ఇక్కడ కూడా అంతే. సో అయిపోయిందండి. ఇదంతా కూడా మనకి మిగిలిన క్లాత్ అనమాట. ఫ్రిల్స్ రావు, వేరే క్లాత్తో పెట్టాను నేను. పాలిస్టర్ బ్లూ కలర్ క్లాత్ తీసుకుని పెట్టాను, బాగుంది. సో ఇది అయిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టేస్తాం. ఇప్పుడు హ్యాండ్స్కి నాకు హ్యాండ్ కోసం ఫుల్ శారీ ఉంది ఇది. కట్టు చెంగు వైపుకి అయితే ప్లెయిన్ క్లాత్ వచ్చిందండి ఒక 1 మీటర్ వరకు. అదంతా కూడా హ్యాండ్స్కి నేను కావాల్సినంత తీసేసుకుని మిగతాది వెనక్కి పార్ట్ అంటే అంబ్రిల్లాలో ఫ్రంట్ బ్యాక్ ఉంటుంది కదా, బ్యాక్ వచ్చేటట్టు చూసుకుంటాను. అది ప్లెయిన్గా ఉంది కాబట్టి ఫస్ట్ అయితే నేను హ్యాండ్స్ 4 ఫోల్డింగ్ చేసుకుని కట్ చేసేస్తున్నానండి. ఇది ఫుల్ శారీ కాబట్టి పళ్ళు కూడా కవర్ అయిపోయింది దీంట్లోనే, అందుకని చెప్పేసి నాకు ఒక అతుకు కూడా పడలేదు అంబ్రిల్లాకి, లేకపోతే అతుకు పడుతుంది. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ స్ట్రైట్గా కట్ చేసుకుంటే మనకి మొత్తం శారీ అంతా ఉంటుంది. సో ఇది అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి కింద పార్ట్ చూపిస్తాను. ఫస్ట్ అయితే బాడీ పార్ట్ రెడీ చేసుకుంటే నడుము లూజు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని తిప్పేసుకుని వస్తానండి. ఓకేనా? తిప్పేసుకుని ఎక్కడైతే మనకి ప్రిన్సెస్ కట్ మార్కింగ్ ఉందో ఆ మార్కింగ్ పైన స్టిచ్ వేసుకుని వస్తాను. ఓకేనా? అర్థమైంది కదా. నెక్ తిప్పేసి చూడండి, నెక్ తిప్పేసాను. ప్రిన్సెస్ కట్ కూడా మార్కింగ్ వేసుకుని కట్ చేసుకుని మళ్ళీ స్టిచ్ వేసేసుకున్నాను. బ్యాక్ సైడ్ చూపిస్తాను చూడండి. ఇలాగా కట్ చేసేసుకుని మళ్ళీ స్టిచ్ చేసుకుని వచ్చేసాను. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ని కూడా తిప్పేసుకుని డాట్స్ వేసుకుని వస్తాను. నడుము లూజ్ వచ్చేసి 40 ఇంచులు అన్నాను కదా, దాంట్లో నాలుగో భాగం 10 ఇంచులు అన్నమాట. 10 ఇంచులు చూసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఉంచుకుని అప్పుడు నేనైతే అంబ్రెల్లా కటింగ్ చేస్తాను. అలా చేయటం వల్ల మనకి ఎక్కడ కన్ఫ్యూజన్ ఉండదండి, చాలా నీట్ క్లియర్గా ఉంటుంది, విసుగు అనేది రాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో అయిపోయిందండి. దీన్ని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా మొత్తం కూడా ఇప్పుడు తిప్పేసుకుంటే సరిపోతుంది అనమాట. నెక్ ఇది డ్రాపు అదంతా కూడా. సో అయిపోయిందండి. ఇక్కడ తిప్పేసుకున్నాను. వీళ్ళు థ్రెడ్స్ పెట్టమన్నారు, హుక్స్ పెట్టిన ప్రాబ్లం లేదు కానీ థ్రెడ్ పెట్టమన్నారు. డాట్స్ కూడా వేసేసాను. ఇప్పుడు ఏం చేయాలంటే కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. చంక దగ్గర కరెక్ట్గా ఉండాలి. ఓకేనా? చంక దగ్గర కరెక్ట్గా ఉన్న తర్వాత దీనిపైన ఫ్రంట్ పార్ట్ కూడా పెట్టేసేయండి ఇలాగా. ఇది ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ పైన ఇలా బ్యాక్ పార్ట్ పెట్టేసుకుని చంక దగ్గర కరెక్ట్గా ఉండాలండి. నేను బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఎక్కువ ఇచ్చాను కదా చెస్ట్ కోసం, చెస్ట్ దగ్గర వదిలేసుకుని సైడ్ జాయింట్ వైపుకు మాత్రం క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి ఇక్కడ క్రాస్గా ఇలా కట్ చేసుకోవాలి. ఇది 10 ఇంచులకి ఇక్కడ వచ్చింది. ఎగస్ట్రా ఖర్చు కోసం 1.5 ఇంచ్ అయితే ఉంది. ఇలాగా ఇక్కడ సైడ్కి 1.5 ఇంచ్ అయితే ఉంది. ఇక్కడ మనం స్లోప్ ఇవ్వాలి కదా, 1 ఇంచ్ ఇస్తున్నాను. ఈ స్లోప్ ఇవ్వడం వల్ల ఫిట్టింగ్ అనేది బాగుంటుంది అనమాట. ఇలా స్లోప్ ఇవ్వాలి. మనకి బ్లౌజులు కూడా నేను కుట్టేటప్పుడు ఇస్తానండి స్లోప్ అనేది. అది హాఫ్ ఇంచ్ ఇవ్వను, జస్ట్ పాదం ఇంచు మరి పావు ఇంచ్ అంతా అలా ఇస్తాను. ఇది 1 ఇంచ్ ఇచ్చాను చూసారా. 1 ఇంచ్ ఇవ్వడం వల్ల బాగుంటుంది షేప్ అనేది. నడుము దగ్గర టక్స్ పెట్టేసుకోండి. ఇది వచ్చేసి నడుము లూజ్ అనమాట. సో ఇది కూడా ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా.
సో అయిపోయిందండి. ఇది చూడు కరెక్ట్గా వచ్చింది లేదు చూడండి, 10 ఇంచులు కరెక్ట్గా వచ్చింది. ఇది అయిపోయింది. అంటే ఇప్పుడు మనకి నడుము లూజ్ అనేది అంబ్రెల్లా ఫ్రాక్కి ఎలాగా సెట్ చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ శారీని నేను ఎలాగైతే మడత పెడతామో మనం అలాగే మడత పెట్టేసుకోండి. ఈ కూర అనేది నా వైపుకు ఉన్నాయండి, ఓకేనా. చూడండి ఇదంతా కూడా ఉల్టా సీదా చెక్ చేసుకుంది, పర్లేదు కుట్టేటప్పుడు అని చూడొచ్చులేండి. ఇప్పుడు నేను 4 ఫోల్డింగ్ చేస్తున్నాను చూడండి, మొత్తం కూడా ఇదంతా ఒక 2 ఫోల్డింగ్లు వచ్చినాయి కదా. మన చీర ఎలాగ ఫోల్డ్ చేసుకుంటాం అదే మెథడ్, మనం శారీని ఫోల్డింగ్ చేసినప్పుడు ఎలా చేస్తాం అదే మెథడ్ అనమాట. చూడండి కరెక్ట్గా పెట్టేసుకోండి. 2 లేయర్స్ వచ్చినాయి, మళ్ళీ ఫోల్డ్ చేయండి, 4 లేయర్స్ వచ్చినాయి ఇప్పుడు, ఓకేనా. ఇలాగా 4 లేయర్స్ అంతే. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ ఫోల్డింగ్ ఉంది కదా, ఈ ఫోల్డింగ్ అనేది ఇలా రావాలన్నమాట, ఓకేనా. అర్థమైంది కదా. చూడండి ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలి ఇలాగా, ఓకేనా. ఇక్కడే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలండి, లేదంటే మనకి జాయింట్ వస్తుంది మిడిలో. ఈ ఫోల్డింగ్ ఉన్నది మీ వైపు పెట్టేసుకోండి, క్లారిటీగా చెప్తాను చూడండి. ఈ ఫోల్డింగ్స్ అన్నీ కూడా మీ వైపు పెట్టేసుకుని ఇలాగ ఇవ్వండి, ఇలాగ వేయండి కోన్ షేప్, ఓకేనా. ఇలా కోన్ షేప్ ఇస్తే ఇప్పుడు చూడండి కోన్ షేప్ వచ్చింది కదా, చూసారా. కోన్ షేప్ అనేది ఇలా రావాలన్నమాట. కింద పెట్టి చూపిస్తాను. మొత్తం 4 లేయర్స్ అనేవి ఓపెనింగ్లో ఉన్నాయి, 4 అనేది ఫోల్డింగ్లో ఉన్నాయి, ఓకేనా. ఆ ఫోల్డింగ్ అనేది మీ వైపుకు ఉండాలన్నమాట. చూడండి పెట్టాను చూడండి, కరెక్ట్గా పెట్టేశాను. మొత్తం ఫోల్డింగ్ అంతా మన వైపుకు ఉండాలండి. ఇంకో చూడండి ఇది 4 లేయర్స్, ఇదంతా కూడా నీట్గా సదిరేసుకోండి. నా వైపుకున్నది మొత్తం కూడా ఫోల్డింగ్ అండి, అవతల వైపు అంతా మొత్తం కూడా ఓపెనింగ్స్ ఉన్నాయి. అయితే మొత్తానికి 8 లేయర్స్ అనమాట. మీరు బాడీ పార్ట్ని కూడా 8 లేయర్స్ చేసుకోవాలి. ఇది 4 లేయర్స్ చూడండి, 4 లేయర్స్, మళ్ళీ ఫోల్డింగ్ చేస్తే 8 లేయర్స్ వస్తాయి ఖర్చులతో కలిపి. ఇలా పెట్టేసుకుంటామే అంతే, ఇంకేమీ లేదు. చాలా అంటే చాలా ఈజీ, అసలు మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఖర్చులతో కలిపి మీకు వచ్చేసింది మార్కింగ్ అనేది, ఓకేనా. ఇప్పుడు నాకు కింద పార్ట్ 8 లేయర్స్ ఉన్నాయి కదా, బాడీ పార్ట్ని కూడా 8 లేయర్స్ తీసుకోండి. ఇలాగ షేప్ ఇచ్చేసేయండి లైట్గా, అంతే, ఇంకేం లేదు, ఎలాంటి కొలతలు అవసరం లేదండి. అందుకనే ముందుగా బాడీ పార్ట్ని తయారు చేసుకోవాలన్నమాట. బాడీ పార్ట్ని తయారు చేసేసుకుంటే మనకి ఇలాంటి ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు ఇవంతా కూడా హైట్ కరెక్ట్గా హైట్ చెక్ చేసుకోండి. బాడీ పార్ట్కి పోగా 15.5 వచ్చింది కదా, అది పోగా నాకు దగ్గర దగ్గర 38 వచ్చింది నాకు హైటు. చూడండి ఎలా పెట్టాను చూసారు కదా. ఇప్పుడు చూడండి పైనుంచి కింద వరకు నాకు ఎంత వచ్చింది, కరెక్ట్గా వచ్చేసింది నాకు, ఎందుకంటే పన్నా ఎక్కువ ఉందన్నమాట. 38 కరెక్ట్గా వచ్చేసింది అంతే. పైన పట్టుకుని కిందకి ఇలాగా షేప్ ఇచ్చుకుంటూ వెళ్తున్నాను చూడండి, ఇలా పెట్టేసుకుని ఇలాగా షేప్ ఇస్తూ వెళ్తున్నాను అనమాట. ఇలా మొత్తం కరెక్ట్గా వచ్చేసింది. మీరు చూసారు కదా పిక్స్లో, ఎక్కడా కూడా ఎక్కువ తక్కువ రాలేదండి.
పైన నాకు ఇంకా ఖర్చులతో కలిపి అన్నీ మార్కింగ్ వేస్తున్నాను. కరెక్ట్గా 38, 37.5 అలా వచ్చిందనమాట. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అదేవిధంగా కటింగ్ చేసుకుంటాను. నేను నడుము దగ్గర కట్ చేయలేదు, గుర్తుంది కదా, నడుము దగ్గర తర్వాత కట్ చేద్దాము. ఇప్పుడైతే ఇది కట్ చేసేయండి. అతుకు పడలేదండి, ఒక అతుకు కూడా చాలా బాగా వచ్చింది. పన్నా పెద్దగా ఉందనమాట. అతుకు వస్తే ఎలాగ చేయాలో నేను ఒక వీడియోలో చూపించాను కదా, క్రాప్ టాప్ వీడియోలో. ఇప్పుడు నాకు జాయింట్లు ఏం లేవు కాబట్టి నడుము దగ్గర కట్ చేస్తున్నాను. అదే జాయింట్ ఉంటే జాయింట్లు వేసుకున్న తర్వాత అప్పుడు నడుము దగ్గర కట్ చేసుకుంటాను. అర్థమైంది కదా. కింద పార్ట్ మొత్తం కూడా 8 లేయర్స్, బాడీ పార్ట్ను కూడా 8 లేయర్స్ కింద పెట్టాను. ఇప్పుడు మొత్తానికి చూస్తే నాకు బాడీ పార్ట్తో కలిపి వాళ్ళకి కావాల్సినంత హైట్ వచ్చింది. ఒక హాఫ్ ఇంచ్ అనేది కొద్దిగా తగ్గింది, ప్రాబ్లం లేదండి. నేను తీసుకునేటప్పుడు ఎక్కువే తీసుకున్నాను. కింద దాకా ఫ్లోర్ లెంత్ మాట మొత్తం బొటన వేలు దాటిపోయింది అనమాట. కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు, అలా తీసుకుని ఉంటే బెస్ట్ అనమాట. చూడండి మొత్తానికి 52 వచ్చింది, సరిపోతుంది. 52 అనేది చాలా బాగా సరిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి లైనింగ్, నేను పాలిస్టర్ లైన్ తీసుకున్నానండి, క్రేప్ తీసుకోలేదు. క్రేప్ అవసరం లేదనమాట వీళ్ళకి, పాలిస్టర్ తీసుకుంటే సరిపోతుంది. దీన్ని కూడా నేను 8 లేయర్స్ కింద ఇలాగా సగానికి సగానికి ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోయాను అనమాట. అంబ్రెల్లా టైప్ కాదు, లంగాకి మనం ఎలాగైతే కట్ చేస్తామో ఆ షేప్ ఇచ్చాను. మొత్తం 8 లేయర్స్ కింద ఫోల్డ్ చేసాను, పక్క పక్కనే ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయి లంగా టైప్ అనమాట. ఇది అంబ్రెల్లా లాగా కట్ చేయలేదు, లంగా టైపు అవసరం లేదు దీనికి. అంబ్రెల్లా హైట్ కూడా సరిపోయింది. ఇక్కడ జస్ట్ షేప్ ఇవ్వాలి అంతే, ఇంకేం లేదండి. షేప్ ఇస్తే సరిపోతుంది. చూసారు ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. మొత్తం 8 లేయర్స్. అయితే మనకి ఇక్కడ కట్ అవుతుందండి, కట్ చేసేటప్పుడు మనం జాయింట్లు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీనికి జాయింట్ వేసుకుని వచ్చేస్తాను. చూడండి జాయింట్ వచ్చేసింది చూసారా. ఇలా జాయింట్ వేసేసుకున్నాను నడుము దగ్గర. లోపల లైనింగ్ క్లాత్కి ఒక జాయింట్ పడుతుంది, ఎందుకంటే మనం 8 లేయర్స్ కట్ చేసాం కదా అందుకుని. ఈ బాడీ పార్ట్ కూడా జాయింట్ చేసుకుని వచ్చేస్తాను కరెక్ట్గా. ఇదంతా కూడాని ఓవర్లాక్ చేస్తానండి. ఇలా పెట్టేసుకుని ఇలా కట్ చేసుకో, ఇలాగా చూసుకోవాలి, అడ్జస్ట్మెంట్ చూసుకోవాలి. సాగదీయకూడదు, సాగదీస్తే ఎక్కువ వస్తుంది. కొద్దిగా ఎక్కువ వచ్చినా క్రాస్గా కట్ చేసేయచ్చండి కింద పార్టు, దానికి ఏం ప్రాబ్లం లేదు. నేను జాయిన్ చేసుకొచ్చేసాను. అదేవిధంగా ఓవర్లాక్ కూడా చేసేసాను. మీ దగ్గర ఓవర్లాక్ లేకపోతే ఫస్ట్ ఒరిజినల్ క్లాత్ తర్వాత లైనింగ్ క్లాత్ జాయిన్ చేసుకోండి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసుకుని వస్తానండి. ఇలాగా నెక్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా జాయిన్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ని స్టిచ్ వేసేద్దాం. హ్యాండ్స్ నార్మల్గా ఫస్ట్ పైపింగ్ వేశాను, ఆ తర్వాత ఫ్రిల్స్ జాయిన్ చేశానండి. అది చూపించను ఎందుకంటే వీడియో తీయలేదు దానికి. ఫ్రిల్స్ ఏం లేదు, ఫ్రిల్స్ పెట్టుకుని కలిపేయటమే. ఇప్పుడు నేను హ్యాండ్స్ని జాయిన్ చేసేస్తున్నాను చూడండి, పాదం ఇంచు డిఫరెన్స్ తోటి ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు. సైడ్ జాయింట్ చాలా ఇంపార్టెంట్, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్కి. నేను దీనికి వచ్చేసి 500 రూపీస్ తీసుకున్నానండి. లైనింగ్ అన్నీ వాళ్ళవే, ఓన్లీ స్టిచ్చింగ్ ఛార్జెసే నావి. పీకో కూడా నేనే చేశాను. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా. ఇప్పుడు రెండో పార్ట్ కూడా అలాగే జాయిన్ చేసేసుకోండి హ్యాండ్స్. ఇప్పుడు సైజ్ అని చూపిస్తాను. హ్యాండ్ని సగానికి ఫోల్డ్ చేసేసుకుని కరెక్ట్గా hand loose, arm loose check చేసుకోండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి 7 ఇంచెస్, ఆర్మ్ లూజ్ వచ్చేసి నేనైతే 8.75 వచ్చింది కదా, 9 ఇంచులు తీసేసుకుంటాను. ఇది బ్లౌజ్ కాదు కదా, ఫిట్టింగ్ అనేది కొంచెం ఫ్రీగా ఉంటుంది అనమాట, మరీ బ్లౌజ్ అంతా పెట్టకూడదు. సో ఇలా అయిపోయిన తర్వాత ఆర్మ్ లూజ్ కూడా 9 ఇంచులకి మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ ఖర్చు ఎక్కువ పెట్టలేదనమాట, హెవీ సైజు కదా లేదు. ఇక్కడ వచ్చింది 9 ఇంచులకి, ఇక్కడ మార్కింగ్ వేసేసుకోండి. ఇలా నీట్గా పెట్టేసుకుని తర్వాత నడుము దగ్గర కూడా మార్కింగ్ వేసుకున్నాం కదా, దాని ప్రకారం వెళ్ళిపోవాలి. నడుము దగ్గరికి వచ్చిన తర్వాత అక్కడి నుంచి ఒక 2 ఇంచుల వరకు 4 లేయర్స్, పైన 2 లేయర్స్, కింద 2 లేయర్స్ కలిపేసుకుంటూ రావాలి ఒక 2 ఇంచుల వరకు అంతే. వచ్చిన తర్వాత మీరు దేని దానికి సపరేట్గా జాయిన్ చేసుకోండి. కింద ఒరిజినల్ క్లాత్కి సపరేటు, ఇక్కడ పోగులు బయటకు వెళ్ళకుండా ఉండటానికి డబుల్ ఫోల్డింగ్ చేస్తున్నాను. ఇలా మొత్తం కూడా ఇదంతా కూడా ఇలా మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ చూసారా అలా. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్ వేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ని కూడా జాయిన్ చేసేసుకోండి. ఇలా కలుపుకుంటూ వచ్చేసేయాలి. నడుము దగ్గర నుంచి ఒక 2 ఇంచులు కింద దాకా వచ్చిన తర్వాత ఇక్కడ లైనింగ్కి కలిపేసుకోవాలి. లైనింగ్ని సపరేట్గా జాయిన్ చేసుకోవాలి. అలా చేయటం వల్ల మంచి లుక్ వస్తుందండి, బుట్ట బొమ్మలా లేస్తుంది అనమాట. లేకపోతే అణిగిపోయినట్టు ఉంటుంది. దేనికైనా అంతే, లాంగ్ ఫ్రాక్లకైనా కానివ్వండి, లెహంగా కానీ అన్నా ఏదైనా సరే సపరేట్ సపరేట్గానే మీరు జాయిన్ చేసుకోవాలి. కలిపేసి జాయిన్ చేసుకుంటే మనకి మంచిగా రాదనమాట. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ కింద కూడా లైనింగ్ క్లాత్ కూడా ఫోల్డింగ్ చేసేసుకుని కుట్టేసుకోండి. తర్వాత కింద ఒరిజినల్ పార్ట్కి మాత్రం శారీకి మాత్రం పీకో చేసేసుకోండి. ఇక్కడ నీట్గా స్టిచ్ వేసేస్తున్నాను. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేస్తున్నాను. అయిపోయిందండి. రెండో సైడ్ కూడా సేమ్ ఇదే మెథడ్ ఫాలో అవ్వండి, చాలా బాగా వస్తుంది లుక్ అనేది. కింద నేను పీకో చేసేస్తానండి. సో ఫైనల్గా లుక్ చూసారా ఎంత బాగా వచ్చేసిందో. సో మీరు ఇక్కడ పీకో చేస్తే ఈక్వల్గా వస్తుంది, మీకు కొంచెం కూడా ఎక్కువ తక్కువ అనేదే రాదు, చాలా బాగుంటుందండి. ఫ్రిల్స్ కూడా నేను వీడియో షూట్ చేయలేదు, నేను షార్ట్లో పెట్టాను కానీ లాంగ్ వీడియోలో పెట్టలేదు. చూడండి ఎంత బాగుందో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్ అయితే చేయండి. Thank you for watching.